ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం చివరి రోజు నవంబర్ 21 పోలిపాడ్యమి. నెలంతా పూజ చేసినంత పుణ్యం కలుగుతుంది ఆ ఒక్కరోజు చేస్తే. కార్తీక మాసానికి చాలా అంటే చాలా విశిష్టత ఉంటుంది. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పాడ్యమి ఏర్పడుతుంది. దీన్నే పూలపాడ్యమి అని అంటారు. కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగే ఈ పోలిపాడ్యమి. నవంబర్ 21వ తేదీ శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. ఈ రోజున పెళ్ళైన మహిళలందరూ అరటి డొప్పలో 30 ఒత్తులు దీపం వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. నవంబర్ 21 శుక్రవారం నాడు పోలిపాడ్యమి పూజా విధానం. నదుల్లో దీపాలు ఎలా వదలాలి? అయితే నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంట్లో పూల దీపాలు వదలవచ్చా? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ నెల నవంబర్ 21వ తేదీ గురువారంతో కార్తీక మాసం ముగిసిపోతుంది. నవంబర్ 22 శుక్రవారం నాడు పోలిపాడ్యమి ఏర్పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి నదుల్లో దీపాలు వదలాలి. కార్తీక మాసంలో 30 రోజులు ఉంటాయి కాబట్టి ఈ పోలిపాడ్యమి అరటి డొప్పలో 30 ఒత్తులు దీపం వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు శివుని దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలు ఒకెత్తు అయితే పోలిపాడ్యమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. పోలపాడ్యమి రోజున చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. నవంబర్ 21 శుక్రవారం నాడు మధ్యాహ్నం 12:45 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలోపే నదుల్లో దీపాలు వదలాలి. కాబట్టి నవంబర్ 21వ తేదీ శుక్రవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంట్లో దీపం వెలిగించాలి. స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బెట్టు పెట్టుకొని మెడలో నల్లపూసలు ధరించి ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివునికి పూజ చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ పోలపాడ్యమి నాడు తెల్లవారుజామునే పూజ గదిలో దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదివితే సంపూర్ణ శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అయితే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు 2 ఒత్తులతో కానీ 5 ఒత్తులతో కానీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఒత్తులు వెలిగించాలంటే 30 ఒత్తులను కలిపి ఒక గుత్తులాగా తయారు చేసి ఒక మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి అందులో 30 ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ దీపం వెలిగించండి.
ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఈ పూలపాడ్యమి రోజున ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నది దగ్గరికి వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. వీటిని పూలపాడ్యమి దీపాన్ని అంటారు. శివుని జటాజూటంతో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పూలపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలి గంగాదేవికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ఎలా పడితే అలా దీపాలు వదలకూడదు. కొన్ని నియమాలు పాటిస్తూ నదుల్లో దీపాలు వదిలితే శివుని అనుగ్రహంతో భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ముందుగా సూర్యభగవానుడికి అర్ఘం సమర్పించాలి. తూర్పు ముఖంగా నిలబడి సూర్యునికి అర్ఘం సమర్పించండి. సూర్యుడికి అర్ఘం సమర్పించిన తర్వాతే నీటిలో దీపాలు వదలాలి. ఆ తర్వాత ఒకరి అరటి డొప్పను తీసుకోండి. ఆ అరటి డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. అయితే మనలో చాలామంది అరటి డొప్ప పైన పువ్వు ఒత్తులు వెలిగించి నదుల్లో దీపాలు వెలిగిస్తారు. కానీ ఈ పూలపాడ్యమి నాడు 30 ఒత్తులను ఒకటిగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ 30 ఒత్తులను అరటి డొప్పలో పెట్టి ఆ ఒత్తులను అగరొత్తితో వెలిగించి నదుల్లో వదలాలి. నదిలో వదలని ఈ దీపాన్ని పోలిపాడ్యమి అని అంటారు. ఈ పోలు దీపాన్ని నీటిలో విడిచిన తర్వాత 3 సార్లు దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా నదిలో పోలి దీపం వదలాలి. ఇక ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే 3 ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నదిలో ఉన్న జలాన్ని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు పుష్పాలు వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోండి. ఈ విధంగా ఈ పూలపాడ్యమి రోజున మధ్యాహ్నం 12:45 లోపే నదుల్లో దీపాలను వదలాలి. అయితే మనలో చాలామంది నది దగ్గరకు వెళ్ళి దీపాలు వదలలేరు కాబట్టి అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ఎదురుగా పోలు దీపాలు వదలండి. తులసి కోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు నీటిగా శుభ్రం చేసి బియ్య పిండితో ముగ్గు వేయండి. ఈ ముగ్గు పైన ఒక పెద్ద పళ్ళెం కానీ నీటి టబ్బును కానీ పెట్టుకోండి. మీరు ఏది ఉపయోగించినా సరే అది కొత్తదై ఉండాలి. ముందుగా ఆ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పళ్ళెం నిండా నీళ్లు పోయండి. ఆ నీటిలో పసుపు కుంకుమలు, గంధం పొడి, పుష్పాలు అలాగే రూపాయి నాణాలు కూడా వేసి అరటి డొప్పలో 30 ఒత్తుల దీపం వెలిగించి ఆ నీటిలో వదలండి. పళ్ళెంలో ఉన్న నీటిని తలపైన చల్లుకొని 3 ప్రదక్షిణలు చేయండి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పళ్ళాల్లో ఉన్న నీటిని ఏదైనా చెట్ల దగ్గర పోయండి. అయితే మనలో చాలామందికి అరటి డొప్పలు కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి వారు కొబ్బరి చిప్పలో 30 ఒత్తులు వెలిగించి నీటిలో వదలవచ్చు. ఈ విధంగా నవంబర్ 21 పోలిపాడ్యమి నాడు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12:45 లోపే నీటిలో దీపాలు వదలండి. ఇక ఈ రోజును తప్పనిసరిగా పోలి కథను చదవాలి. పోలు కథను చదివినా లేదా విన్నా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ నది స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసి నదిలో పోలి దీపాలు వదిలితే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈనాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గుమ్మం ముందు దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇస్తే చాలా మంచిది. బియ్యం, కందిపప్పు, చింతపండు, నూనె, అలాగే ఆకుకూరలు వీటిని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకున్న చాలా మంచిది. స్వయం పాకం దానం చేయలేని వారు బ్రాహ్మణులకు దీపదానం చేయండి. ఉసిరికాయ దీపం వెలిగించి దక్షిణ తాంబూలంతో ఈ ఉసిరి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు ఉసిరి దీపం దానం చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం వెలిగించి శివుని దర్శించుకుంటే చాలా మంచిది. లేదా 2 మట్టి దీపాలు వెలిగించినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించిన విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ పోలిపాడ్యమి నాడు శివాలయాల్లో నారికేల దీపం కూడా వెలిగించవచ్చు. అలాగే ఈ పోలిపాడ్యమి నాడే శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుని దర్శించుకొని నంది చెవులో మీ కోరికలు చెప్పుకుంటే ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. శివుడి అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసిన ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడనమాట. ఇక ఆ పరమశివుడికి బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఒక్క బిల్వదళం మీకు అందుబాటులో ఉన్న శివలింగం పైన బిల్వదళం పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ పోలిపాడ్యమి నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి.
ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా నవంబర్ 21వ తేదీన శుక్రవారం నాడు నదుల్లో పోలి దీపాలు వదిలి ఉదయమంతా ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపాలు వెలిగించి శివుని దర్శించుకుంటే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి, నవంబర్ 21 పోలిపాడ్యమి నాడు నది దీపాలు వదిలితే నెలంతా దీపారాధన చేసేంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.